Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు. Lifestyle సక్సెస్ సిరీస్లో భాగంగా మీరు ఎటు వెళ్ళాలో ఎలా నిర్ణయించుకుంటారో అలాగే మీ జీవితాన్ని కూడా ఎటు వెళ్ళాలో నిర్ణయించుకోవాలంటే అన్న సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. వ్యక్తులు మనోవైఖరులు మార్చుకోవటం ద్వారా తమ జీవితాలను తీర్చిదిద్దుకోవచ్చును. మీ ఆలోచనలే మీకున్న ఊహలు కాదు. మీరు సానుకూలంగా ఆలోచించినా, సానుకూలంగా మాట్లాడినా మీరు చర్య తీసుకునే వరకు మీ కలలను సాకారం చేసుకోలేరు. మీరు ఎప్పుడూ పరిస్థితులను నియంత్రించలేరు, కానీ మీ ఆలోచనలను నియంత్రించుకోగలరు. మీకు ఎప్పుడూ ఎంపిక ఉంటుంది. మీ కిటికీపై దుమ్ము అలాగే వదిలేసి మచ్చపడిన అద్దంలోంచి మీ జీవితాన్ని చూస్తే మసక మసకగా కనిపిస్తుంది, పూర్తి క్లారిటీ ఉండదు. సానుకూల ఆలోచనలతో మీ కిటికీని శుభ్రం చేసి చూస్తే మీ జీవితం అందంగా, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా కనపడుతుంది. మంచి చెడు అనేవి ఏమీ లేవు, మన ఆలోచనలే వాటికి మూలం. మనిషి నుంచి అన్నీ లాక్కోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా వ్యక్తి తన వైఖరిని ఎంపిక చేసుకుని తనదైన మార్గాన్ని ఎంచుకునే అవకాశాన్ని మాత్రం లాక్కోలేరు. మన మనసు ఊహించి విశ్వసించిన దాన్ని మెదడు సాధించగలదు. మనిషి తన మనసులో ఆలోచించిందే అతడు అవుతాడు. అలాగే మనిషి రోజంతా ఆలోచించిందే అవుతాడు. మనం దేనిని గురించి మాట్లాడినా వాస్తవం ఏంటంటే మీ ఆలోచనలు మారకపోతే మీ ఫలితాలు కూడా మారవు. మనం మన మార్గంలో అనేక ఎదురు దెబ్బలు తగులుతాయి. అయితే మీ పట్ల మీరు విశ్వాసాన్ని కలిగి ఉండి చర్యలు తీసుకొని పట్టుదలతో ఉంటే ఆటంకాన్ని అధిగమించగలుగుతారు. మీరు ఒక పని చేసే ముందు మొదటగా ఆ విషయాన్ని మీ మెదడులో స్పష్టంగా చూడాలి. దీన్నే విజువలైజేషన్ అంటారు. మనం ఊహించిందే కలగన్నదే నిజమవుతుందని కలలు కనండని అబ్దుల్ కలాం గారు చెప్పారు. జ్ఞానం కంటే కల్పన చాలా ముఖ్యం అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు చెప్పారు. ఒక వ్యక్తి నిష్క్రమించటానికి నిరాకరించినప్పుడు మాత్రమే కృషి తన కానుకను పూర్తిగా విడుదల చేస్తుంది. మీరు ఒక లక్ష్యాన్ని సాధించాలనే నిబద్ధతతో ఉన్నప్పుడు మీరు తాత్కాలిక ఓటములను అధిగమించగలరు. మీరు విజయాన్ని సాధించగలరు. విజయానికి ముందు అనుభవించే బాధలను భరించిన వారికి వచ్చే ఫలితాలు ఆ బాధను మించి ఉంటాయి. ఎందుకంటే 2024 ప్రస్తుతం ఎలక్షన్లో అలాగే గతంలో ఎందుకు పనికిరానున్నవా రా అని అన్నవాళ్ళే ఇప్పుడు అధిక మెజార్టీ సాధించి నాయకులుగా ఎన్నికయ్యారు. అది మీకు తెలిసిన విషయమే. మీ సమస్యలను అవకాశాలుగా మార్చుకోండి. ప్రతి ప్రతికూలతలోనూ సమానమైన లేక మరింత లాభదాయకమైన ఫలితాన్ని ఇవ్వగల యత్నం ఉంటుంది. మీరు దారి తప్పారని, తగిన సవరణల చర్యలు తీసుకోవాలని తెలియజెప్పేందుకు మీ జీవితం విసిరే సవాళ్లే సమస్యలు. ప్రతిష్టాత్మక లక్ష్యాలను సాధించడానికి ఏకైక మార్గం తిరోగమనానికి ఉన్న మార్గాలన్నింటినీ మూసివేయటం. ఏది తనంతగా అది జరగదు. మీ సొంత కృషితోనే దానిని మీ వైపు రప్పించుకోవాలని అర్థం చేసుకున్నప్పుడు అదంతా మీకు దక్కుతుంది. జీవితంలో దేనికి భయపడనవసరం లేదు, దానిని అర్థం చేసుకోవాలంతే. తిరిగి తెలివిగా ప్రారంభించేందుకు వైఫల్యమే ఏకైక అవకాశం. మీ విశ్వాసాలు, వైఖరులు, ఆలోచనలు, ఫలితాలే మీరు ఈ రోజున్న పరిస్థితికి తెచ్చాయి. కాబట్టి అదేవిధంగా ఇక ముందు మీ భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించుకొని మీ వైఖరి, ఆలోచనలు దానికి తగ్గట్టు మార్చుకుంటే భవిష్యత్తులో మీరు అనుకున్న పొజిషన్లో ఉండగలరు. ప్రతికూల వైఖరి గల వ్యక్తి తన సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సానుకూల వైఖరి గల వ్యక్తి పరిష్కారాలపై దృష్టి పెడతాడు. ప్రతికూల వైఖరి గల వ్యక్తి పరిమితులను చూస్తాడు. సానుకూల వైఖరి గల వ్యక్తి అవకాశాలను చూస్తాడు. సక్సెస్ అనేది మొదట మీరు ఎలా ఆలోచిస్తారనే దానిపైన ఆధారపడి ఉంటుంది. విజయవంతమైన వ్యక్తులు ఎప్పుడూ తమ నైపుణ్యాలను పదును పెట్టుకుంటూ ఉంటారు. మీ వైఖరిని మార్చుకుంటే మీరు మీ జీవితాన్ని మార్చుకుంటారు. మీ పరిస్థితుల్లో మార్పు తేవటానికి మొదట భిన్నంగా ఆలోచించటం మొదలుపెట్టండి. మీ జీవితం అనేది మీకు జరిగేది 10% అయితే మిగిలిన 90%కి మీరు ఎలా స్పందిస్తారన్న దాన్ని బట్టి ఉంటుంది. Good lifestyle, good lifeskill and good luck.